శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. భాద్రపద మాసము ప్రారంభం. భాద్రపద మాస విశిష్టత. చాంద్రమాన రీత్యా చంద్రుడు పౌర్ణమి రోజు పూర్వాభాద్ర లేదా ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడి ఉండటం వల్ల ఇది భాద్రపద మాసం అయ్యింది. ఈ మాసంలో ఒంటిపూట భోజనం చేస్తే ధన సమృద్ధి, ఆరోగ్యం ప్రాప్తిస్తాయి. ఉప్పు మరియు బెల్లం దానం చేయడం కూడా ఈ మాసంలో విశేష ఫలితాన్ని ఇస్తుంది. కొన్ని ప్రదేశాలలో స్త్రీలు భాద్రపద మాస శుక్ల తదియ రోజున హరితాళికా వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించి ఉపవాసం, జాగరణ చేస్తారు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే కష్టాలు తొలగి అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆదిదేవుడైన వినాయక ఆవిర్భావం జరిగిన రోజు. ఈ రోజున గణపతి పూజ, ఉపవాసం వంటివి విశేష ఫలితాన్నిస్తాయి. ఈ పండుగ ఆదివారం రోజు గాని మంగళవారం రోజు గాని రావడం మరింత విశేషాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం vinayaka chavithi శనివారం వచ్చింది. భాద్రపద శుద్ధ పంచమి ఋషి పంచమి. ఇది కేవలం ఆడవారికి సంబంధించిన ప్రాయోచిత్తాత్మకమైన వ్రతం. ఈ వ్రతం చేయడం వలన స్త్రీలు ఋతుస్రావ సమయంలో చేసిన పాపాలన్నీ తొలగి పుణ్య ఫలితం లభిస్తుంది అని భవిష్య పురాణంలో చెప్పబడింది. ఈ వ్రతంలో ముఖ్యంగా ఆచరించవలసినది బ్రాహ్మణునికి అరటిపళ్ళు, నెయ్యి, పంచదార దక్షిణ ఇవ్వాలి. ఒంటిపూట భోజనం చేయాలి. అంతేకాక ఆ భోజనంలో ధాన్యం, పాలు, పెరుగు, ఉప్పు, పంచదారలతో తయారు చేయకుండా ఉండాలి. పళ్ళని స్వీకరించటం ఈ వ్రతంలో శ్రేయస్కరం. బౌద్ధ జయంతిని కూడా ఈ రోజునే జరుపుకుంటారు. బుద్ధుని బోధనలు మానవుని ధర్మబద్ధమైన పవిత్రమైన జీవనానికి వెలుగుబాట వేశాయి. ప్రపంచంలోని ధర్మ మత స్థాపనకు బుద్ధుడు అత్యున్నత స్థానం వహించాడనే విషయంలో ఏమాత్రం భేదాభిప్రాయాలు లేవు. భాద్రపద శుద్ధ షష్ఠి సూర్య షష్ఠి. సప్తమి కలిసిన షష్ఠి సూర్యునికి ప్రీతికరం. ఈరోజు ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమయం, గోమూత్రంతో ప్రాసనం చేస్తే అశ్వమేధయాగం చేసిన ఫలం కంటే ఎక్కువ ఫలం కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది.
షష్ఠితో కూడిన సప్తమి ఉంటే కనుక సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎటువంటి పాతకాలైనా నశిస్తాయి. భాద్రపద శుద్ధ అష్టమి నాడు కేదార వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని సంప్రదాయ సిద్ధంగా ఆచరిస్తుంటారు. భాద్రపద శుద్ధ దశమి నాడు దశావతార వ్రతం ఆచరించడం, దేవ ఋషి పితరులకు తర్పణాలు చేయడం ముఖ్యమైన విధులు. భాద్రపద శుద్ధ ఏకాదశి, దీన్నే పద్మ పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషతల్పంపై శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజున పక్కకు పొర్లి పరివర్తనం చెందుతాడు. అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే కరువు కాటాలు తొలగిపోతాయి. ముఖ్యంగా సంధ్యా సమయంలో శ్రీ మహావిష్ణువుని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. భాద్రపద శుద్ధ ద్వాదశి వామన జయంతిగా చెప్పబడింది. ఈ రోజున వామనుణ్ణి ఆరాధిస్తే అన్ని విషయాలలోనూ విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున బ్రాహ్మణులకు పెరుగును దానం చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ చతుర్దశిని జరుపుకుంటారు. శేషతల్పసాయిగా నాభికమలంతో శ్రీ మహాలక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుని పూజించి వ్రతమాచరిస్తే దారిద్ర్య బాధలు తొలగి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. భాద్రపద పూర్ణిమ రోజు ఉమామహేశ్వర వ్రతం జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే సుఖశాంతులతో పాటు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. భాద్రపద పూర్ణిమతో పాటు మహాలయపక్షం ఆరంభమవుతుంది. అమావాస్య వరకు గల ఈ కాలాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మృతులైన పితరులకు పూర్వీకులకు తప్పనిసరిగా తర్పణ ఇవ్వాలి. శ్రాద్ధాన్ని యథాశక్తిగా ఈ దినాలలో చేయాలి. భాద్రపద బహుళ తదియని ఉండ్రాళ్ల తద్దెగా చెప్పబడింది. ఇది స్త్రీలు చేసుకునే పండుగ. ముఖ్యంగా కన్నెపిల్లలు గౌరీదేవిని పూజించి ఉండ్రాళ్లను నివేదిస్తే మంచి భర్త వస్తాడని చెప్పబడింది. స్త్రీలకు ఐదవతనం వృద్ధి చెందుతుంది. భాద్రపద కృష్ణ ఏకాదశి అజ ఏకాదశి, దీన్ని ధర్మప్రభ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నూనె గింజలను దానం చేస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చు. భాద్రపద కృష్ణ అమావాస్య mahalaya amavasya. ఈ రోజున పితృతర్పణాలు, దాన ధర్మాలు చేయడం ఆచారం. ప్రతి ఒక్కరూ ఈ భాద్రపద మాసంలో యథాశక్తిగా ఈ నియమాలను పాటించి పునీతులు కండి. శివభక్తి మోటివేషనల్ స్పీచ్ వీక్షకులందరూ తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.